Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్ 2024కి సంబంధించి ఆన్లైన్లో కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఫస్ట్ టైం అనమాట మీ అందరికీ కూడా ఆన్లైన్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం. సో ఈ ఎగ్జామ్ హాల్కి మనం ఏమేం పట్టుకుని వెళ్ళాలి, ఏమేం పట్టుకుని వెళ్ళకూడదు, మనకి అక్కడ అలౌ చేసే వస్తువులు ఏంటి, అలౌ చేయని వస్తువులు ఏంటి, మనం ఏం పట్టుకుని వెళ్ళకపోతే మనకి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వచ్చేసే ప్రమాదం ఉంటుంది, అండ్ ఏం పట్టుకుని వెళ్తే తిరిగి వచ్చేసే ప్రమాదం ఉంది. ఇవన్నీ కూడా మనం ఒకసారి ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ఆల్రెడీ మనకి హాల్ టికెట్స్ అయితే ఈ రోజు నుంచి డౌన్లోడ్ కావడం జరుగుతుంది. సో ఆ హాల్ టికెట్లో ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అండ్ ఎగ్జామ్ హాల్లో మీరు ఎలా ఉండాలి, ఏం పట్టుకుని వెళ్ళాలి, ఏం చేయాలి, ఇదంతా కూడా నేను మీకు క్లియర్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. అండ్ మన ఛానల్లో ఆల్రెడీ ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా ఉంటుందనేది ఒక వీడియో చేశాను. ఫుల్ మ్యాథ్స్ ట్రిక్స్, టోటల్గా మ్యాథ్స్ కంటెంట్లో ఏ ఏ టాపిక్స్ అయితే ఉన్నాయో టాపిక్స్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎగ్జాంపుల్ తీసుకుంటూ మీకు మ్యాథ్స్ ట్రిక్స్ ఒక వీడియో చేశాను. అండ్ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత అన్ని సబ్జెక్ట్స్ని తీసుకొని అన్ని సబ్జెక్ట్స్ నుండి తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేయాలి అనేది ఒక్కొక్క ఎగ్జాంపుల్ తీసుకొని మీకు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్స్గా తీసుకొని మీకు ఒక వీడియో చేశాను. మొత్తం అవి 3 ట్రిక్స్ వీడియోస్ అండి. అండ్ మీకు టోటల్గా కలిపి కూడా అది చేశాను. మీకు ఏది నచ్చితే అది చూసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ మన ఛానల్లో అయితే ఆల్రెడీ చూస్తున్న వాళ్ళకి తెలుసు, quick revision marathon videos, quick revision bits videos, exam హాల్కి వెళ్ళే ముందు ఆ సబ్జెక్ట్కి సంబంధించి ఒక్కొక్క వీడియోస్ చూసుకునే విధంగా కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. 1500 బిట్స్ వీడియోస్, 1000 బిట్స్ వీడియోస్, ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఆల్ సబ్జెక్ట్స్కి సంబంధించి టెట్ అండ్ డిఎస్సికి ఆల్రెడీ చేస్తూ ఉన్నాను అండ్ చేసేసాను, కంప్లీట్ అయిపోయినవి కూడా ఉన్నాయి. ఆ ప్లేలిస్ట్లన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. అండ్ మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్నీ కూడా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ అయితే ఇచ్చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. నాకు ఎందుకంటే మీ దగ్గర నుంచి ఇంకేం ఆశించను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. సో మనకి హాల్ టికెట్ అయితే ఈ విధంగా ఉంది. ఇది వేరొకరి హాల్ టికెట్. సో నేను అందుకు కొన్ని డీటెయిల్స్ అయితే మీకు ఇక్కడ చూపించట్లేదు, బట్ మీకు ఎగ్జాక్ట్గా క్లియర్ అండ్ క్లియర్గా నేనైతే వివరిస్తాను. సో మీరు ఎవరు కూడా కంగారు పడిపోకండి. సో ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది మీ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఇచ్చారు అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఇచ్చారు, ఎంతకి ఇచ్చారు, టైము, ఇదంతా కూడా క్లియర్గా చెక్ చేసుకోండి. అక్కడ మీకు ఏ డేట్కి ఇచ్చారు అనేది మీకు తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ మీరు ఏ ఏ క్లాసులకి రాస్తున్నారు, పేపర్ 1 రాస్తున్నారా, పేపర్ 2 రాస్తున్నారా? మీకు పేపర్ 1 పేపర్ 2 బోత్కి అప్లై చేస్తే రెండు హాల్ టికెట్స్ అయితే వస్తాయి, అది చక్కగా చూసుకోండి. అండ్ బోత్ లాంగ్వేజెస్లో ఉందా లేదా పేపర్ అనేది మీరు చూసుకోండి. ఫస్ట్ చెక్ చేయాల్సింది ఇది. నెక్స్ట్ పేపర్ 1 వెను అనమాట. ఈ వెను ఎక్కడ ఇచ్చారు, ఇదేంటి అనేది మీరు క్లియర్గా ఇక్కడ వెను చూసుకోండి. అండ్ మీరు ఆ వెనుని ఒకసారి మీ యొక్క మొబైల్లో గూగుల్ మ్యాప్స్ ఉంటుంది కదా, సో గూగుల్ మ్యాప్స్లో మీకు ఎంత దగ్గరలో ఉంది, ఎంత దూరంలో ఉంది ఆ ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. మీకు అది అవైలబిలిటీ ఉందా లేదా అనేది మీకు తెలిసిన వాళ్ళు ఉంటే చక్కగా ఆ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి అయినా తెలుసుకోండి, ముందుగా ఏ ఇబ్బంది కూడా ఉండదు. సో ఇది ఎగ్జామ్ సెంటర్ గురించి తెలుసుకోండి, ఎగ్జామ్ డేట్ గురించి తెలుసుకోండి, మీరు ఏ ఏ పేపర్స్ రాసినా చూడండి. అలాగే బోత్ లాంగ్వేజెస్లో ఉందా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోండి ఎగ్జామ్ హాల్ టికెట్ వచ్చిన తర్వాత. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ మనకి డీటెయిల్స్ అనమాట. ఇక్కడ జర్నల్ నెంబర్, అలాగే క్యాండిడేట్స్ నేమ్, ఒక్క నిమిషం, నెక్స్ట్ సారీ ఇక్కడ చూసుకోండి, ఇక్కడ జెండర్ ఏమనుంది, ఫస్ట్ జర్నల్ నెంబర్ చూసుకోండి, అప్లికేషన్ నేమ్, మీ నేమ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి, జెండర్ చూసుకోండి, డేట్ ఆఫ్ బర్త్ చూసుకోండి, అలాగే మీ కమ్యూనిటీ చూసుకోండి, మీ కేటగిరీ పిహెచ్ కేటగిరీయా కాదా అవన్నీ చూసుకోండి, mother's name, father's name, address, మీ అడ్రస్ ఏది ఇచ్చారో అలాగే మీ డిస్ట్రిక్ట్ ఏది ఇచ్చారు, ఇవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయా లేదా చూసుకోండి. నేనైతే ఇక్కడ మాత్రం వాళ్ళవి కప్పాను, I mean వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదేమో అనేసి. And next hall ticket number ఇక్కడ ఉంటుంది, అది చక్కగా చెక్ చేసుకోండి మీకు ఏది వచ్చింది అనేది. ఇక్కడ ఫోటో క్లియర్గా ఉందా లేదా చెక్ చేసుకోండి, సిగ్నేచర్ క్లియర్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఫోటో కానీ సిగ్నేచర్ కానీ మీకు ఏమైనా మిస్టేక్స్ వస్తే ఇక్కడ వాడు ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారేమో ఒకసారి చూసుకుందాము. ఇన్ కేస్ ఇక్కడ ఇవ్వకపోతే నేను మీకు ఏం చేయాలనేది ఖచ్చితంగా చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. సో ఇక్కడ మీకు ఇంగ్లీష్లో ఇచ్చారు కదా, సో ఆ ఇంగ్లీష్లో చదువుకుంటూ మీకు చెప్పడం ఇంకా టైం వేస్ట్. సో నేనైతే ఒక్కొక్క ఇన్స్ట్రక్షన్ గురించి క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉంటాను, మీరు వినేయండి. ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ మనం చూసుకున్నట్లయితే హాల్ టికెట్లో మనకి ఏవైతే సూచనలు ఇచ్చారో హాల్ టికెట్లో ఇవ్వబడిన అభ్యర్థులకు సంబంధించిన సమాచారం అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా సమర్పించిన విధంగానే ఉంటుంది. అంటే మీరు ఏదైతే అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు మీ సమాచారం మీరు ఇచ్చారో ఆ విధంగా మాత్రమే ఆ యొక్క హాల్ టికెట్లో ఉంటుందని క్లియర్గా చెప్తున్నారు. వాళ్ళైతే ఏ మార్పులు చేర్పులు చేయలేదని చెప్తున్నారు. ఎవరైతే మీరు ఏ విధంగా అప్లై చేశారో, మీరు ఏ డీటెయిల్స్ అయితే ఇచ్చారో ఆ డీటెయిల్స్కి పూర్తి బాధ్యులు మీరే అని చెప్తున్నారు. అలాగే తెలంగాణ టెట్ 2024 కోసం అభ్యర్థి యొక్క అర్హత ఆన్లైన్ దరఖాస్తు సమయంలో ధృవీకరించబడలేదు. హాల్ టికెట్ జారీ మరియు పరీక్షలో హాజరు స్వయంచాలకంగా జరగదు. ఇక్కడ చూడండి, అర్హత అనేది ఆన్లైన్ దరఖాస్తు సమయంలో ధృవీకరించబడలేదంట. మీరు ఏదైతే అప్లై చేశారో అది అయితే పరీక్షలో హాజరు అనేది స్వయంచాలకంగా జరగదు అని ఇచ్చారు. ఇది పర్లేదు. నెక్స్ట్ సెకండ్ ఏమని ఇచ్చారు ఒకసారి చూసుకుందాము. తెలంగాణ టెట్ కోసం దరఖాస్తుదారు యొక్క అర్హతను పొందండి. అంటే మీరు మీ దరఖాస్తుకి ఏదైతే అర్హత ఇచ్చారో ఆ అర్హత ప్రకారం అక్కడ అయితే ఎగ్జామ్ జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ వన్ మనం చూసుకున్నట్లయితే అభ్యర్థి పరీక్ష సమయానికి 2 గంటల ముందు పరీక్షా కేంద్రంలో హాల్ టికెట్తో హాజరు కావాలి. హాల్ టికెట్ సమర్పించడంలో విఫలమైన అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యేందుకు అనుమతించరు. ఒకసారి ఇది క్లియర్గా చూసుకోండి. చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా దీని గురించి వివరిస్తాను. ఇక్కడ 2 నుంచి 4:30 వరకు ఎగ్జామ్ అంటే మీరు ఎంతకు వెళ్ళాలి, 12 అయ్యేసరికి ఎగ్జామ్ హాల్లో ఉండాలి. అదే మార్నింగ్ సెషన్ అయితే మీ మార్నింగ్ సెషన్ ఎంతకైతే స్టార్ట్ అవుతుందో దానికి 2 గంటల ముందు, ఇక్కడ 2కి స్టార్ట్ అవుతుంది, మీరు 12 కల్లా ఎగ్జామ్ హాల్లో ఉండాలి. 4:30 వరకు జరుగుతుంది, అంటే 2.5 గంటలు మనకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. సో మూడవ దానికి అర్థం ఏంటంటే అభ్యర్థి పరీక్ష సమయానికి 2 గంటల ముందు పరీక్షా కేంద్రంలో హాల్ టికెట్తో హాజరు కావాలి. హాల్ టికెట్ సమర్పించడంలో విఫలమైన అభ్యర్థులు అంటే మీరు హాల్ టికెట్ ఏం కానీ తీసుకొని వెళ్ళకపోతే మీకు పరీక్షకు అయితే అనుమతించరు అని వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. Okay, so next fourth one చూసుకుందాము. ఇక్కడ మనం ఫోర్త్ వన్ చూసుకున్నట్లయితే ఏమని ఇచ్చారు, ఇంకా మనకి థర్డ్లోనే ఫోర్త్లో బయోమెట్రిక్ సమాచారాన్ని మీరు ఏదైతే ఫోటో మరియు థంబ్ ఇంప్రెషన్ అక్కడ మీరు గ్రహించడానికి అభ్యర్థి ఉదయం 7:30 నుంచి మరియు మధ్యాహ్నం 12:30 నుంచి పరీక్షా హాల్లో అనుమతించబడతారు. చూడండి, 2 గంటల ముందు రమ్మన్నారు కదా, ఉదయం సెక్షన్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకైతే 7:30 నుంచి లోపలికి అనుమతించబడతారు. అలాగే మధ్యాహ్నం సెషన్ రాసే వారికి 12:30 తర్వాత అయితే అనుమతిస్తారు. ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఫోటో మరియు మీ యొక్క థంబ్ ఇంప్రెషన్ అనేది వాళ్ళు అక్కడ బయోమెట్రిక్ చేస్తారు. కాబట్టి మీరు అమ్మాయిలు అయితే మెహందీ పెట్టుకోకండి, ఇప్పటి నుంచి అవాయిడ్ చేయండి. అండ్ అబ్బాయిలు అయితే ఇంక్ ఇలాంటివి ఏం పూసుకోకుండా వెళ్ళండి అని మనకి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఎందుకంటే మీ యొక్క థంబ్ ఇంప్రెషన్ అనేది అక్కడ క్లియర్గా పడాలి అని చెప్తున్నారు. కాబట్టి ఈ మెహందీ కానీ గోరెంటాకు కానీ ఇలాంటివి ఏం పెట్టుకోవద్దు, నెయిల్ పాలిషెస్ ఇలాంటివి మనకి ఆ వేలికి సంబంధించి ఎటువంటి ఇంక్ కానీ అదర్ ఏదైనా సరే మీరు పెట్టుకోకండి, మీ యొక్క వేలి ముద్రలు క్లియర్గా ఉంచుకోండి అని వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ మనం చూసుకున్నట్లయితే గేట్స్ మూసివేసిన తర్వాత అభ్యర్థులు పరీక్షా హాల్లోకి అనుమతించబడరు. అంటే ఉదయం 8:30 తర్వాత, అలాగే మధ్యాహ్నం 1:45 తర్వాత 1:45 తర్వాత లోపలికి అనుమతించరు. చూడండి, 12 ఉదయం అయితే 7:30 నుంచి 8:45 వరకు మీకు లోపలికి ఎలా ఉంటుంది, 8:45 తర్వాత అసలు ఎలా ఉండదు. అలాగే మధ్యాహ్నం అయితే 12:30 నుంచి 12:30 నుంచి 1:45 వరకు మీకు లోపలికి అనుమతి ఉంటుంది. దాని తర్వాత మీరు ఎంత అరిచినా గోల పెట్టినా అయితే సరే లోపలికి అలౌ చేయము అని క్లియర్గా చెప్తున్నారు. సో నెక్స్ట్ సిక్స్త్ వన్ చూసుకున్నట్లయితే ఇక్కడ పరీక్ష పూర్తయ్యే వరకు అభ్యర్థులు పరీక్ష హాల్ నుంచి బయటకు రావడానికి అనుమతించబడరు. మీరు పరీక్ష ఎంతసేపు అయితే ఉంటుందో అంతసేపు మీరు ఎగ్జామ్ హాల్లోనే ఉండాలి, ఎగ్జామ్ రాస్తూనే ఉండాలి. అలాగే ఉదయం సెషన్ 11:30, మధ్యాహ్నం సెషన్ ఏమో 4:30. ఉదయం సెషన్ 11:30 వరకు మీరు మిమ్మల్ని బయటకు పంపించరు. అలాగే మధ్యాహ్నం అయితే 4:30 వరకు మిమ్మల్ని బయటకు పంపించరు. మీరు ఏమేం పట్టుకుని వెళ్ళాలి, ఇది మస్ట్ అండ్ షుడ్గా ఒకసారి గట్టిగా క్లియర్గా వినండి. పరీక్షా హాల్లోకి అభ్యర్థులు బ్లాక్ కలర్ పెన్ అయినా పట్టుకొని వెళ్ళండి, blue colour ball point pen అయినా పట్టుకొని వెళ్ళండి, ఓకేనా? బ్లాక్ కలర్ పెన్ కానీ బ్లూ కలర్ పెన్ కానీ ఏదో ఒకటి మీరు ఒక పెన్, ఒకటి లేదా రెండు పెన్నులు పట్టుకొని ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకంటే వాళ్ళు ఇవ్వరంట, కానీ పేపర్ మాత్రం వాళ్ళే ఇస్తారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పేపర్ అయితే మాత్రం వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, మీరు కంగారు పడకండి. పెన్ మాత్రం మిమ్మల్ని పట్టుకొని వెళ్ళమంటున్నారు. హాల్ టికెట్ ఒకటి పట్టుకొని వెళ్ళమని చెప్తున్నారు. చూడండి, మీరు పట్టుకొని వెళ్ళవలసినవి ఒక పెన్, ఏదైనా ఒక పెన్, ఒకటి లేదా రెండు పెన్నులు, అలాగే ఒక హాల్ టికెట్, అలాగే చెల్లుబాటు అయ్యే ఒరిజినల్ ఫోటో, ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, మీ యొక్క ఓటర్ కార్డు కానీ, ఇలా మీరు ఫోటో ఉన్నటువంటి ఒక గుర్తింపు కార్డు, పాన్ కార్డు కానీ, ఇలా ఏదైనా సరే మీ ఫోటో ఉన్నటువంటి ఒక గుర్తింపు కార్డుని మీరు పట్టుకొని వెళ్ళండి. నేనైతే ఇంకా ఏం చెప్తున్నాను అంటే వీలైతే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా పట్టుకొని వెళ్ళండి, ఓకేనా? అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్ కేస్ ఏదైనా మిస్టేక్ ఉండి కావాలి అనుకుంటే మనకు రాదు కదా, ఒకటి లేదా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా పట్టుకుని వెళ్ళడం అయితే నేను సజెస్ట్ చేస్తున్నాను. ఇది మీకు ఎవరికైనా సరే యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంది, ఓకేనా? సో మీరు ఒక బ్లాక్ లేదా blue colour ball point pen ఒకటి పట్టుకుని వెళ్ళండి, మీ యొక్క హాల్ టికెట్ పట్టుకొని వెళ్ళండి, అలాగే మీ యొక్క ఒరిజినల్ ఐడి ప్రూఫ్, ఒరిజినల్ అండి, జిరాక్సెస్ మళ్ళీ పట్టుకొని వెళ్తామంటే కుదరదు, అక్కడ ఒరిజినల్ మాత్రమే అలౌ చేస్తారు. సో ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, ఇలా మీ ఫోటో ఏదైతే ఉంటుందో అటువంటి ఫోటో ఉన్నటువంటి ఒక ఐడి కార్డు పట్టుకొని వెళ్ళాలి, ఓకే? సో నెక్స్ట్ సెవెంత్ దానికి చూసుకున్నట్లయితే అల్గారిథం పట్టికలు కానీ, క్యాలిక్యులేటర్ కానీ, పేజర్ కానీ, సెల్ ఫోన్ కానీ స్విచ్ ఆఫ్ మోడ్లో ఉన్నా కూడా అవి లోపలికి అలౌ చేయరు. అలాగే స్మార్ట్ వాచ్లు, ఏదైనా ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలతో సహా గణన పరికరాలను ఉపయోగించడం లేదా నార్మల్ వాచ్ కూడా పెట్టుకోకుండా వెళ్ళండి. నార్మల్ వాచ్ కూడా అలౌ చేయరు. ఇది ఆన్లైన్ ఎగ్జామ్, మీకు అక్కడ టైం క్లియర్గా కనిపిస్తుంది. సో ప్రాబ్లం లేదు, నార్మల్ వాచ్ కూడా పట్టుకొని వెళ్ళకండి. అండ్ ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా ఉంటుందనేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి. మ్యాథ్స్ ట్రిక్స్ కోసం సపరేట్గా ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి. అండ్ టోటల్గా ఆన్లైన్ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఏ విధంగా తెలియని క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే మనకి మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు అనేది అదొక ట్రిక్స్ వీడియో చేశాను. ఇవన్నీ కూడా ఖచ్చితంగా చూడండి. అండ్ ఇక్కడ ఇది మనకి సెవెంత్కి సంబంధించి ఎటువంటి అదర్ మీకు ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అవి మాత్రమే పట్టుకొని వెళ్ళండి. పెన్ ఒకటి పట్టుకొని వెళ్ళండి, హాల్ టికెట్ పట్టుకొని వెళ్ళండి, ఆ ఒరిజినల్ ఐడి ఒకటి పట్టుకొని వెళ్ళండి, ఒక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా పట్టుకొని వెళ్ళండి, అది మీకే మంచిది. ఓకే, సో నెక్స్ట్ ఎయిత్ వన్లో ఏమి ఇచ్చాడు, పరీక్ష హాల్లో కఠినమైన పని కోసం ఖాళీ పేపర్లు అందించబడతాయి. సో చెప్పాను కదా మీకు ఖాళీ పేపర్స్ అయితే ఇస్తారు, మ్యాథ్స్ చేయడానికి మీరు అక్కడ చేసుకోవచ్చు. అండ్ పరీక్ష ముగిసిన తర్వాత అభ్యర్థులు రఫ్ షీట్లను సంబంధిత ఇన్విజిలేటర్కి అందజేయాలి. మీరు ఏదైతే రఫ్ షీట్లు ఉపయోగించుకున్నారో ఆ రఫ్ షీట్లు అనేవి మళ్ళీ ఇన్విజిలేటర్స్ అయితే తీసుకుంటారు, మీరు అక్కడ ఇచ్చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ నైన్త్ వన్ ఏమి ఇచ్చాడంటే ఇన్విజిలేటర్ ప్రకటించిన సూచనలను అభ్యర్థి జాగ్రత్తగా వినాలి. అక్కడ మీకు ఏ డౌట్ వచ్చినా సరే మీరు ఇన్విజిలేటర్ని అడగండి, మీకు మీరుగా వెళ్ళిపోకండి. మీకు కొత్త అయితే మాత్రం ఆ యొక్క సిస్టమ్ కానీ ఆ మౌస్ పట్టుకోవడం కానీ ఇవన్నీ మీకు కొత్త అయితే మాత్రం ఖచ్చితంగా అక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఆన్లైన్ ఎగ్జామ్ హాల్ పెద్దదిగానే అయితే ఖచ్చితంగా వాళ్ళు మీ డౌట్స్ అయితే క్లారిఫై చేస్తారు. సో ఫస్ట్ ముందుగానే వాళ్ళని అడగండి. మీకు అయితే అస్సలు తెలియకపోతే ఇలా మాకు అస్సలు తెలియదు ఏం చేయాలి అనేది వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారు.
అయితే ఇన్విజిలేటర్ ప్రకటించిన సూచనలను అభ్యర్థి జాగ్రత్తగా వినాలి. లాగిన్ అయిన తర్వాత అభ్యర్థి సూచనలను ముఖ్యంగా ఆన్లైన్ పరీక్షకు సమాధానం ఇవ్వడానికి సంబంధించిన చిహ్నాల జాబితాను జాగ్రత్తగా చదవాలి. పరీక్షా పేపర్లోని ప్రశ్నలకు సంబంధించి ఎలాంటి స్పష్టీకరణలు లేదా సందేహాలు పరీక్ష సమయంలో స్వీకరించబడవు. ఆ పరీక్ష ప్రశ్నలకు సంబంధించి మాత్రం అడిగితే వాళ్ళు ఏం చెప్పరు అని చెప్తున్నారు. మిగతా ఏ డౌట్స్ అయినా సరే, సిస్టమ్కి సంబంధించిన డౌట్స్ అయినా, మీరు ఎగ్జామ్ రాయడానికి సంబంధించిన డౌట్స్ ఏమైనా సరే వాళ్ళు క్లియర్గా చెప్తారని మెన్షన్ చేశారు. నెక్స్ట్ 10th one మనం చూసుకున్నట్లయితే అభ్యర్థికి అందించినటువంటి కంప్యూటర్లు ఏదైనా హార్డ్వేర్ లేదా సాఫ్ట్వేర్ సమస్యలను గుర్తిస్తే, లాస్ట్ టైం ఏపీ టెట్లో అయితే ఇలాగే కొన్ని దగ్గరలో వచ్చాయి. వాళ్ళు ముందుగా చెప్పినట్లయితే వాళ్ళు వెంటనే వేరొక సిస్టమ్ అయితే ఇస్తారు వాళ్ళకి, అందులో ప్రాబ్లం ఏదైనా ఉంటే. సో ముందుగా మీరు ఇన్విజిలేటర్కి తెలియజేయండి. ఆ సిస్టమ్ పని చేయకపోయినా, మీరు చెప్పినట్టు అది వినకపోయినా, అండ్ మీరు అక్కడ ఏదైనా సమస్య వస్తే మాత్రం ఖచ్చితంగా ఇన్విజిలేటర్ని సంప్రదించండి. వెంటనే వాళ్ళు సమస్య పరిష్కరిస్తారు. ఒకవేళ సమస్య సరైన సమయంలో పరిష్కరించకపోతే మీకు టైం అయితే ఎక్స్టెండ్ చేస్తారు. ఓకే, మీరు కంగారు పడకండి. మీకు ఎంత టైం అయితే అక్కడ వేస్ట్ అయిందో ఆ టైం అనేది నెక్స్ట్ మీకు వాళ్ళు కేటాయిస్తారు. ఓకేనా? కాబట్టి ఆ అభ్యర్థి కోసం కంప్యూటర్ మార్చబడుతుంది. మార్పు సమయంలో కౌంట్ డౌన్ టైమర్ ఆగిపోతుంది. కాబట్టి అభ్యర్థి కంప్యూటర్ను మార్చే ప్రక్రియలో ఏ సమయంలోనైనా కోల్పోరు. అదే చెప్తున్నారు, వాళ్ళు టైం అయితే ఇస్తారు. ఓకే, నెక్స్ట్ పరీక్ష సమయంలో ఏదైనా రకమైన అన్యాయమైన మార్గాలను స్వీకరించడం 11వదండి ఇది. పరీక్ష సమయంలో ఎటువంటి న్యాయపరమైన మీరు అన్యాయంగా ఎటువంటివి చేసినా సరే వాళ్ళు శిక్షార్హులు. అన్యాయమైన మార్గాలను స్వీకరించడం మరియు ఏదైనా వంచన చర్య అభ్యర్థి అతను లేదా ఆమె పరీక్షకు చెల్లుబాటు చేయకుండా బాధ్యతలను చేస్తుంది. ఇంకా మీరు జీవితంలో పరీక్ష రాయకుండా చేస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఇప్పట్లో ఇంక ఇలాంటివి జరగట్లేదు, కానీ మీరు చేయకండమ్మా. ఎటువంటివి కూడా మీరు మాట్లాడొద్దు అంటే మాటలు కూడా ఆడకండి అక్కడ. సో సైలెంట్గా కామ్గా మీరు ఎగ్జామ్కి వెళ్ళారా, మీ యొక్క ఎగ్జామ్ రాసేసారా, వచ్చేసారా అన్నట్టే ఉండండి. సో డిబార్ చేసేస్తారనేసి క్లియర్గా చెప్తున్నారు. సో దావాను కోల్పోతారు మరియు పబ్లిక్ క్రింద ఆ అభ్యర్థిపై దుర్వినియోగం కేసు కూడా బుక్ చేయబడుతుంది అని క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. నెక్స్ట్ అక్రమాలు మరియు అన్యాయమైన మార్గాల పరీక్ష నిరోధక చట్టం 25/97 క్రింద వాళ్ళని అరెస్ట్ కూడా చేస్తారని చెప్పారు. నెక్స్ట్ 12, పరీక్షా కేంద్రం లొకేషన్తో పరిచయం పొందడానికి అభ్యర్థులు పరీక్షా కేంద్రాన్ని చాలా ముందుగానే సందర్శించాలని సూచించారు. నేను ఆల్రెడీ చెప్పాను స్టార్టింగ్లోనే. సో పరీక్షా కేంద్రం మీరు చూసుకుని సో చక్కగా అది గూగుల్ మ్యాప్లో టైప్ చేసుకుని మీకు ఎంత దూరంలో ఉంది అదంతా మీరు క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ 13th one మనం చూసుకున్నట్లయితే ఇక్కడ తెలంగాణ టెట్ స్కోర్లు జీవితకాలం చెల్లుబాటు అయ్యేవి కాబట్టి హాల్ టికెట్ను భవిష్యత్ వినియోగం కోసం భద్రపరచుకోవచ్చు. మీకు హాల్ టికెట్ నెంబర్ అనేది భవిష్యత్ కోసం భద్రపరచుకోండి, ఎందుకంటే ఈ స్కోర్ అనేది జీవితకాలం మీకు యూజ్ అవుతుంది అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. నెక్స్ట్ 14 చూసుకుంటే దృష్టిలోపం ఉన్న అభ్యర్థులు 40% మరియు అంతకంటే ఎక్కువ వైకల్యం, అలాగే ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్ 40% అలాగే అంతకంటే ఎక్కువ వైకల్యం, లేఖల సహాయం అనుమతించబడతారు. అంటే ఒక ఇంకొక మనిషి వాళ్ళు తీసుకుని వెళ్ళి ఎగ్జామ్ అయితే రాయించుకోవచ్చు. ఓకే, దృష్టిలోపం ఉన్న అభ్యర్థులు అయితే 40%, అలాగే హ్యాండిక్యాప్డ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి కూడా 40% ఉంటే వాళ్ళు ఇంకొక అభ్యర్థిని తీసుకుని వెళ్ళి ఎగ్జామ్ అయితే రాయడానికి అనుమతిని అయితే క్లియర్గా ఇస్తారు. నెక్స్ట్ 15వది మనం చూసుకున్నట్లయితే ప్రశ్నల ఇంగ్లీష్ మరియు లాంగ్వేజ్ వెర్షన్ల మధ్య ఏదైనా వ్యత్యాసం లేదా అనువాదంలో చిన్న లోపాలు ఉన్నట్లయితే ఇంగ్లీష్ వెర్షన్నే ఫైనల్గా పరిగణించబడుతుంది. అక్కడ క్వశ్చన్ అనేది మీకు English and Telugu medium both లాంగ్వేజెస్లో ఇస్తారు కదా. సో బోత్ లాంగ్వేజెస్లో ఇచ్చేటప్పుడు మీరు ఏదైనా క్వశ్చన్ అది రాంగ్ ఇచ్చారో అనుకుంటే ఒకసారి ఆ క్వశ్చన్ని ఇంగ్లీష్ వెర్షన్లో చూడండి. ఆ ఇంగ్లీష్ వెర్షన్లో ఏదైతే ఇచ్చారో అదే మీకు ప్రామాణికంగా తీసుకోబడుతుంది అని క్లియర్గా చెప్పారు. సో అదొకసారి చూసుకోండి. నెక్స్ట్ 16th చూసుకున్నట్లయితే కీ మరియు ఫలితాల విడుదల సహా పరీక్ష తర్వాత ఏదైనా నవీకరణల కోసం అభ్యర్థులు వెబ్సైట్ని ఆన్సర్. ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఉందో ఆ అఫీషియల్ వెబ్సైట్లో ఏదైతే ఇస్తారో అది మాత్రమే మిమ్మల్ని ఫాలో అవ్వమన్నారు. ఇంకా ఎవరు ఏం చెప్పినా కూడా మిమ్మల్ని నమ్మొద్దనేసారు. ఆ హాల్ టికెట్స్ విడుదల అయిన తర్వాత ఎగ్జామ్ షెడ్యూల్ కానీ, నెక్స్ట్ ఏంటంటే ఆ యొక్క ఫలితాలు విడుదల కానీ, ఇలా ఏదైనా ఇన్ఫర్మేషన్ అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే చూసుకోమని చెప్పారు. నెక్స్ట్ 17th one మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 17th one ఒకటి ఉందండి. సో ఇక్కడ మనం ఇది చూసుకున్నట్లయితే ఇక్కడ ఏమి ఇచ్చారు అంటే పరీక్షా కేంద్రాల్లో అభ్యర్థి విలువైన పరికరాలు లేదా వ్యక్తిగత వస్తువులను భద్రపరచడానికి భద్రతా సౌకర్యం అయితే ఉండదు. కాబట్టి అక్కడ ఎవరైనా డబ్బులు తీసుకొని మీకు సౌకర్యం కల్పిస్తే మీరు అక్కడ మాత్రమే పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే అక్కడ ఏమైనా పోయినా కూడా వాళ్ళకి గవర్నమెంట్తో ఎటువంటి సంబంధం లేదని క్లియర్గా మెన్షన్ చేశారు. భద్రపరచడానికి భద్రతా సౌకర్యం లేదు. విలువైన పరికరాలు లేదా వ్యక్తిగత వస్తువులు పోగొట్టుకుంటే పరీక్షా కేంద్రం ఎటువంటి బాధ్యత వహించదు. కాబట్టి అభ్యర్థులు ఎలాంటి విలువైన పరికరాలు కానీ వస్తువులను కానీ పరీక్షా కేంద్రానికి తీసుకు వెళ్ళవద్దని సూచించారు. కాబట్టి సింపుల్గా వెళ్ళండి, జస్ట్ మీకు అవసరమైనంత మనీ తీసుకొని వెళ్ళండి. ఆ పర్సెస్ కూడా అలౌ చేయరండి. సో చేత్తో పట్టుకొని వెళ్ళండి, మరి ఇంకా అంతకు మించి ఏం చేయలేము. వీలైతే హాల్ టికెట్ మడత పెట్టేసి హాల్ టికెట్లో పెట్టుకోండి, ఓకేనా. ఎలాగో పెన్ పట్టుకొని వెళ్తారు కదా, పెన్ ఏమో దానికి అలా గుచ్చేయండి. అదే క్యాప్ ఉంటుంది కదా, క్యాప్ని మనం చిన్నప్పుడు చేసినవే కదా అలాంటివి. సో అందులో పెట్టుకొని మనీ అయితే అందులో పెట్టుకొని క్యాప్ నేనైతే అలానే చేస్తూ ఉంటాను. అండ్ వాచెస్, నార్మల్ వాచెస్ కూడా పట్టుకొని వెళ్ళకండి. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే మీకు ఒక పెన్ పట్టుకొని వెళ్ళండి, వీలైతే ఒక 2 ఫొటోస్ పట్టుకొని వెళ్ళండి. అండ్ ఇంకో విషయం చెప్తాను అన్నాను కదా మీకు, అక్కడ ఏమైనా మీ ఫోటోలో కానీ సిగ్నేచర్లో కానీ ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ హాల్ టికెట్లో ఇంకొక సెట్ హాల్ టికెట్ తీసుకొని దాని మీద గెజిటెడ్ ఆఫీసర్తో సిగ్నేచర్ చేయించుకొని వెళ్ళండి. ఒక ఫోటో, ఒక 2 ఫొటోస్ మీద యొక్క ఏదైతే మీ హాల్ టికెట్ ఉందో హాల్ టికెట్ మీద గెజిటెడ్ ఆఫీసర్తో సిగ్నేచర్ తీసుకుని వెళ్ళండి. మ్యాక్సిమం మీకు అక్కడ అలౌ చేస్తారు. అండ్ ఒరిజినల్ ఐడి ప్రూఫ్ అయితే మాత్రం ఖచ్చితంగా పట్టుకుని వెళ్ళండి. ఇది నేను ఎవరికి చెప్పాను ఈ గెజిటెడ్ ఆఫీసర్ సంతకం అందరికీ కాదు, ఎవరికైతే సిగ్నేచర్ కానీ ఫోటో కానీ లోపం ఉంటుందో అవి సరిగా పడవో వాళ్ళకైతే నేను చెప్పే సలహా ఇది. అండ్ మిగతా వాళ్ళందరూ కూడా ఎవరైతే మన వీడియో చూస్తారో వాళ్ళు ఎక్స్ట్రాగా 1 or 2 photos పట్టుకొని వెళ్ళండి, ప్రాబ్లం అయితే లేదు.
ఓవరాల్గా మనం చూసుకుంటే మీరు ఫస్ట్ హాల్ టికెట్లో మీ యొక్క నేము, సిగ్నేచరు, ఫోటో ఇవన్నీ చెక్ చేసుకోండి క్లియర్గా వచ్చాయా లేదా. తర్వాత మీ యొక్క ఎగ్జామ్ డేటు, ఆ టైము ఒకసారి చూసుకోండి. టైంకి 2 గంటల ముందు మీకు ఇచ్చినటువంటి సెషన్కి 2 గంటల ముందు ఖచ్చితంగా ఎగ్జామ్ హాల్కి వెళ్ళండి. పావు గంట ముందు నుంచి వాళ్ళు లోపలికి అలౌ చేయమని క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ మనం ఇంకా ముఖ్యంగా చూసుకోవాలి అనుకుంటే అక్కడ ఎటువంటి ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ అవేవి అలౌ చేయమని క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ మీరు ఇతర ఏవైనా వస్తువులు బాగా ఎక్స్పెన్సివ్ ఏవైనా వస్తువులు పట్టుకొని వెళ్ళినా కూడా అక్కడ ఎటువంటి భద్రతా సౌకర్యం ఉండదు కాబట్టి సో వస్తువులు పట్టుకొని వెళ్లకుండా ఉండడమే మంచిది. నేను చెప్పేది అమౌంట్ మాత్రమే ఒకసారి పట్టుకొని వెళ్ళండి, అంతకు మించి పట్టుకొని వెళ్ళండి. ఒక పెన్ను, హాల్ టికెట్, ఒక ఐడి ప్రూఫ్, వీలైతే ఒక ఫోటో, ఇవి మాత్రం ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా పట్టుకొని వెళ్ళండి. ఓకేనా? హాల్కి పట్టుకొని వెళ్ళవలసింది. అండ్ ఎగ్జామ్ హాల్లో అయితే మాత్రం మీరు అంతవరకు చదివింది మర్చిపోకుండా ఉండాలి అంటే టెన్షన్ పడకండి, ధైర్యంగా ఉండండి, ఏం ప్రాబ్లం లేదు. ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా రాయాలని ఆల్రెడీ వీడియో చేశాను కదా, అది మీకు చాలా యూజ్గా ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ ఆఫ్లైన్ ఎగ్జామ్ కంటే చాలా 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 బెటర్ అండి. మీరు కంగారు పడిపోకండి, ఎందుకంటే మీకు టైం సేవ్ అవుతుంది. అండ్ మీరు ఒకవేళ తప్పు పెట్టినా కూడా దాన్ని మళ్ళీ రైట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మీకు ఆన్లైన్ ఎగ్జామ్ ఒక 30 మినిట్స్ ముందుగా మీరు కంప్లీట్ చేస్తున్నట్లయితే మరొకసారి అన్నీ కూడా చూసుకొని చక్కగా మీరు సరైనవి పెట్టుకోవచ్చు. అండ్ తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేస్తే అవి మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు, ఎక్స్ట్రా మీకు మార్క్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుందని ఆ ట్రిక్స్ వీడియో ఒకటి చేశాను, అది కూడా చూడండి. మ్యాథ్స్లో 30కి 30 మార్క్స్ ఎలా తెచ్చుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో యూజ్ అవుతుంది. మీకు మ్యాథ్స్ ట్రిక్స్ చెప్పాను. సో ఈచ్ అండ్ ఎవ్రీ లెక్కకు కూడా మీరు ఆప్షన్స్ త్రూ వెళ్ళిపోవచ్చు, ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా వెళ్ళిపోవచ్చు. ఇదంతా కూడా మీకు ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అదొకసారి చూడండి. సో మనకి హాల్ టికెట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. అండ్ మన ఛానల్లోని అన్ని వీడియోస్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో వీడియోస్ అన్ని ఫ్రీగా చేస్తున్నాను కదా, సో ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, సో చక్కగా చూసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియోలో మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, వీడియోస్కి రిప్లై అయితే ఇస్తాను. అండ్ అందరికీ కూడా ఆల్ the best guys. చాలా బాగా ఎగ్జామ్ అయితే రాసేయండి. వచ్చిన తర్వాత ఎలా రాశారు అనేది మీరు కూడా మనతో షేర్ చేసుకోండి. మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ ఉన్నాయి, అందులో పర్సనల్గా కూడా మీరు చాట్ చేసుకోవచ్చు. అండ్ నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేయొచ్చు. పీడిఎఫ్స్ అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి, సో ఖచ్చితంగా అక్కడ చూడండి. సో ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.